రేపటి ఆశలు డాక్టర్ గన్ని ఉపన్యాసం. ఎల్లుండి డాక్టర్లకు శుభాకాంక్షలు చెప్పే డాక్టర్స్ డే. సుప్రసిద్ధ surgeon, G S L medical college chief mentor రెండు రోజుల క్రితం Indian Medical Association Rajahmundry branch సమావేశంలో ఒక స్ఫూర్తివంతమైన ఉపన్యాసమిచ్చారు. అది వైద్య రంగానికి సంబంధించింది కాదు. రాష్ట్రం విడిపోయి ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ను నిర్మించుకోవడానికి, పునర్నిర్మించుకోవడానికి అవసరమైన మైండ్ సెట్ గురించి మాట్లాడారు. మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం ఉపన్యాసాలలో ఒకదానిని ముందుగా ప్రస్తావించి తర్వాత తన ఉపన్యాసమిచ్చారు. ఇది వేర్వేరు వృత్తి నిపుణులకు కూడా తెలియాలన్న ఆలోచనతో ఉపన్యాసాన్ని అచ్చువేయించారు. ఆ కాపీని ఇక్కడ ఉంచుతున్నాను. ఆసక్తి ఉంటే చదవండి. ప్రియమైన స్నేహితులారా, ముందుగా దేశభక్తుడు, శాస్త్రవేత్త, మాజీ దేశాధ్యక్షుడు డాక్టర్ అబ్దుల్ కలాం దేశ ప్రజలందరికీ రాసిన ఉత్తరానికి ఇది క్లుప్తమైన తెలుగు అనువాదం. భారతీయులందరికీ ఇక్కడ మీడియా ఎందుకు వ్యతిరేక దృక్పథంతో ఉంది? మనం మన శక్తి సామర్థ్యాలను, సాధించిన ఘనతలను చెప్పుకోవడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నాం? మనల్ని మనం గుర్తుంచుకోవడంలో సమస్య ఏంటి? పాల ఉత్పత్తిలో హెచ్చు సంఖ్యలో ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపించడంలో మొదటి స్థానం మనదే. ధాన్యం పండించడంలో రెండో చోటు మనదే. గ్రామాన్ని స్వయం పోషకంగా మార్చిన తెలివితేటలు మనవే. అందుకు మనకి అన్ని వనరులు ఉన్నాయి. ఇలాంటి విజయాలు మనకి లక్షల్లో ఉన్నాయి. కానీ మీడియాకు మాత్రం వైఫల్యాలు, సంక్షోభాల మీద దృష్టి పెట్టడం మీదే ఆసక్తి ఎందుకో? ఇజ్రాయిల్లో బాంబుదాడులు, ప్రాణనష్టం జరిగిన మరునాడు టెల్ అవీవ్ విమానాశ్రయంలో పేపరు చదువుతుంటే సంతోషమనిపించింది. ఆ యుద్ధ వార్తలన్నీ లోపలి పేజీలో ఐదేళ్లు శ్రమించి ఎడారిలో పూలతోటలు, పళ్లతోటలు మొలిపించిన జూయిష్ పెద్దమనిషి విజయగాథ ఫోటోలు మొదటి పేజీ నిండా ఉన్నాయి. మరి మన మీడియా ఎందుకింత నెగటివ్గా ఉంటుంది? మనకి దిగుమతి చేసుకునే విదేశీ వస్తువులంటే ఎందుకింత మోజు? స్వయం పోషకం నుంచే స్వాభిమానం మొలకెత్తుతుందని మనం తెలుసుకోవడం లేదు. హైదరాబాదులో ఒక్కసారి పద్నాలుగేళ్ల బాలికను నీ ఆశయం ఏమిటి అని అడిగినప్పుడు అభివృద్ధి చెందిన భారతదేశంలో జీవించడం అని చెప్పింది. ఆ పాపలాంటి ఆశలున్నవారు లక్షల్లో కోట్లలో ఉన్నారు. వాళ్ల కోసం మనం దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. మన ప్రభుత్వాన్ని, చట్టాల్ని, వ్యవస్థని, అధికారుల్ని, పొరుగువాళ్లని ఎవరో ఒకరిని ఎందుకో ఒకందుకు విమర్శించని రోజు ఉంటుందా? మరి మనమేం చేస్తున్నాం? ఎంత బాధ్యతగా ఉంటున్నాం? రోడ్లని, అన్ని రకాల కమ్యూనిటీ వసతుల్ని పాడుచేస్తుంది మనం కాదా?
మరి మన విమర్శకులకు అర్థం ఉందా? అమెరికా, జపాన్ ఒకటేమిటి, ఏ అభివృద్ధి చెందిన దేశంలో అయినా పౌరులు ఎంత బాధ్యతగా ఉంటారో, రోడ్డు మీద ఉమ్మివేయడం కూడా ఉండదే. అంత బాధ్యతాయుతంగా మనం వ్యవహరించవద్దా? అమెరికాలో రెసిషన్ అంటే ఇంగ్లాండ్కి, ఇంగ్లాండులో నిరుద్యోగమంటే ఆస్ట్రేలియాకి పరుగులు తీసే మన ఆలోచనలు డబ్బు సంపాదనకే తాకట్టయిపోయాయా? మన దేశాన్ని సుభిక్షం చెయ్యడానికి వనరులు, అవకాశాలు అపురూపంగా ఉన్న విషయం మర్చిపోకూడదు. హక్కుల బాధ్యతలు కూడా జోడిస్తే మనం ఎంతైనా సాధించగలం. పుచ్చుకోవడమే తప్ప ఇవ్వడం లేకపోతే సంపాదనలో ఎప్పటికీ సంతృప్తి మిగుల్చుకోలేమన్న స్పృహ ఇందుకు మనల్ని ప్రేరేపిస్తుంది. డాక్టర్ అబ్దుల్ కలాం మాటల్లో స్ఫూర్తిని అర్థం చేసుకోగలిగితే మొదటి నుంచి నిర్మించుకోవాల్సిన, పునర్నిర్మించుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్ను ఉన్నతంగా నిలబెట్టుకోవడం మనకు అసాధ్యమేమీ కాదు. ఈ ప్రయత్నాన్ని మనం మన రాజమండ్రి నుంచే ప్రారంభిద్దాం. వెయ్యేళ్ల నిరంతరాయ చరిత్ర, సంస్కృతి ఉన్న మన ఊరు సాంప్రదాయానికి ఎంత పేరో మార్పు, అభ్యుదయాలకు కూడా అంతే పేరు. వినూత్నంగా ఆలోచించడం మనకు తెలుసు. కష్టపడి పనిచేయడం మనకు వచ్చు. మెట్రోలు, రాజధానులు మినహా కొనుగోలు శక్తుల్లో తూర్పుగోదావరి జిల్లా దేశంలోనే తొమ్మిదవ స్థానంలో ఉందంటే అది ఈ నేల వనరులు, ఈ ప్రజల చైతన్యం వల్లే సాధ్యమైంది. డీసెంట్రలైజేషన్ బేసిస్తోనే ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరుగుతుంది. Culture, higher education, research, tourism వంటి రంగాలకు కేంద్రస్థానం కాగల అవకాశాలు సహజంగానే మన ప్రాంతానికి ఉన్నాయి. ప్రతి స్థాయిలో ప్రజాప్రతినిధులు ఈ అవకాశాలు తెచ్చే కృషి చేయాలి. మన బోటి వృత్తి నిపుణులు మొదలు సాధారణ పౌరుల వరకు ప్రతి ఒక్కరూ మన ఊరి పట్ల, మన ప్రాంతం పట్ల, మన రాష్ట్రం పట్ల బాధ్యతగా అభివృద్ధిలో మనమూ భాగస్వాములమే అన్న విజన్తో పనిచేస్తే దేశంలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి ప్రత్యేక స్థానాలతో ముందుంటాయి. తీవ్రమైన అనారోగ్యం నుంచి కోలుకున్న వ్యక్తి కొత్త జీవితాన్ని ప్రారంభించినట్టు మన మైండ్ సెట్ని కూడా పాజిటివ్గా మార్చుకుంటే సాధించలేనిది ఏదీ ఉండదు. అందుకు మన ప్రాంతంలో బలమైన వనరులు, అవకాశాలు ఉన్నాయి. అసూయ, ద్వేషాలతోనే జర్మనీ విడిపోయింది. మధ్యలో గోడ కూడా కట్టుకున్నారు. పట్టుదలతో, చిత్తశుద్ధితో పశ్చిమ జర్మనీ ఎదిగింది. అలాంటి పాజిటివ్ దృక్పథాన్ని చూసిన తూర్పు జర్మనీ వాసులు గోడలు బద్దలు కొట్టి ఐక్య జర్మనీగా మారిపోయారు. ఆంధ్రప్రదేశ్కి అంతకు మించిన పొటెన్షియలుంది. అవన్నీ పక్కన పెట్టి ఎవరి పని వారు పాజిటివ్గా ప్రారంభిద్దాం. రాజమండ్రి నుంచే మొదలు పెడదాం. ముందుగా ఈ భావనను ప్రతి ఒక్కరిలో నింపే పనిచేద్దాం. ఈ ఆలోచనల్ని మరొకరికి ఇచ్చి వారు చదివాక ఇంకొకరికి ఇచ్చేలా పాజిటివ్ భావాల మానవ హారాన్ని నిర్మిద్దాం.
మీ డాక్టర్ గన్నీ భాస్కర్రావు, ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల పద్నాలుగు, రాజమండ్రి.